ఉపనిషత్ ప్రతిపాదంగానే ఉపాసనని, వేదచోదితమైన కర్మని ఆయన ప్రతిష్ఠించారు. అందుకే మళ్ళీ ఇందాక మాటను ప్రతిష్ఠిస్తున్నాం. ఆయన కేవలం వేదాంత మత ప్రతిష్టాత మాత్రమే కాదు, సమగ్ర వైదిక ధర్మ ప్రతిష్టాత. అందుకే సనాతన ధర్మంలో పుట్టిన ఏ సంప్రదాయం వాడైనా, ఏ శాఖ వాడైనా మా అందరికీ గురువుని చెప్పండి అంటే ఆదిశంకరుల్ని చెప్పుకోవాలి. తర్వాత వాళ్ళ శాఖని చెప్పుకోవాలండి, వాళ్ళ సంప్రదాయాన్ని వాళ్ళు చెప్పుకోవాలి. కానీ అందరికీ కూడా ఆయనే. ఆయన వచ్చి నిలబెట్టిన తర్వాతే మళ్ళీ శైవ వైష్ణవాలన్నీ తిరిగి మేల్కొన్నాయి. లేకపోతే అవైదిక నాస్తికమైన దర్శన శాస్త్రాలకి అవన్నీ కూడా పరాజితమైపోయాయి. శంకరుల వల్ల తిరిగి అవన్నీ ఉద్ధరింపబడ్డాయి అని వేటిని కాదనలేదు. అందుకే వైష్ణవ ఉపాసనకు సంబంధించిన విశేషాలు తెలియజేశారు, శైవ ఉపాసనకి ఇచ్చారు. మీరు ఎవరు భక్తులు వారికి కావలసినవన్నీ ఇచ్చారండి ఆయన. శంకరులను గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అందుకే భజగోవిందం భజగోవిందం లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అనుకోవలసిందేగా విష్ణు సహస్ర భాష్యం. ఇవన్నీ చూస్తే ఆయన మించిన వైష్ణవుడేనండి. మరి శివానందలు కూడా చదివినా, అదేవిధంగా శివ భుజంగ ప్రయాతం చదివినా ఆయన మించిన శైవుడు ఎవరండి? ఒక సౌందర్యలహరి భవానీ భుజంగం కనకధారా స్తోత్రం చదివితే ఆయన మించిన శాక్తేయుడు ఎవరండి? ప్రాతస్మరామి కలుతత్సవితుర్వరేణ్యం అంటూ ఆదిత్యుని గురించి చెప్తే ఆయన మించిన సౌరమతస్థుడు ఎవరండి? నితాంతకాంత దంతకాంతి మంతకాత్మకాంతజం అని పంచరత్నం వినగానే ఆయన మించినటువంటి గాణపత్యం ఎవరిదండి? భుజంగ ప్రయాతం రచించి సుబ్రహ్మణ్య స్తుతి చేశాక ఆయన మించిన స్కాందమతస్థుడెవరు? మొత్తానికి వేదానికి చెప్పినటువంటి సమస్త ఉపాస్య దేవతల యొక్క భక్తి సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసిన వాడు ఆ మహానుభావుడే. ఇవి నిజానికి ఆయన చరిత్రంతో చెప్తూ చెప్పచ్చు, కానీ మొదటే చెప్పుకుంటున్నాం ఏంటంటే సర్వశాస్త్రముల యందు ప్రవీణుడై ఆ మహానుభావుడు చిన్న వయస్సులోనే 3 ఏళ్లకే అన్నీ తెలుసుకున్నాడు. దాంతో గురువులు అన్నట్ట, ఏదో ఉన్నావనున్నావే కానీ నీకు విద్య పూర్తయిపోయింది నాయన అన్నారు. అంటే 6వ ఏట ఆయన ఇంకా గురువుల దగ్గరుంటూ చదువుకుంటున్నాడు. ఆ సమయంలో ఆ మహానుభావుడు ఆ 6వ ఏట తోటి విద్యార్థులతో కలిసి భిక్షాటనకు బయలుదేరాడు. ఇక్కడ 6వ ఏట అంటే అప్పటి బ్రహ్మచర్య సంప్రదాయం ఏమిటి అంటే గురువుల దగ్గర అధ్యయనం చేస్తూ తోటి విద్యార్థులతో కలిసి ఉత్తమమైన శ్రోత్రియ గృహముల వద్దకు వెళ్ళి భిక్షాటన చేస్తారు. బ్రహ్మచారికి సన్యాసికి భిక్ష అనేటువంటిది ఆనాడు గృహస్థులకు నియమం. ఆ నియమాన్ని అనుసరించి ఇస్తారు. అలా భిక్షాటన చేసి వచ్చి గురుపత్నికి అంటే గురువమ్మ గారికి సమర్పణ చేసి ఆవిడ పెడితే తింటారు. ఇది అప్పుడు నియమం. అలా ఆయన తన యొక్క శిష్యులతో కలిసి, అంటే గురువు యొక్క శిష్యులు తనకు మిత్రులు, సాటి శిష్యులతో విద్యార్థులతో కలిసి సహిజాతు గురోకులే వసన్ సవయోభిస్సహ భైక్ష లిప్సయా భగవాన్ భవనం ద్విజన్మనో ధనహీనస్య వివేశ కస్యచిత్. ఆయన ఒక ధనహీనుడైనటువంటి దరిద్ర బ్రాహ్మణ గృహానికి భిక్షకు వెళ్ళాడు.
సాటి విద్యార్థులతో కలిసి. ఇక్కడ నుంచి కథ వచ్చిందని ఇంక బాధ లేదు. ఎందుకంటే శంకరులు ఏం చేశారనేది జాతి తెలుసుకోవాలని తపనతో ఇంతవరకు చెప్పుకున్నాం. ఎందుకంటే మనకి శాస్త్రాలు ఉన్నాయని కూడా చాలామంది తెలియదు. సాంఖ్యం అంటే ఏంటో ఎవరు చెప్పగలరండి? వైశేషికం అంటే ఏంటో చెప్పగలమా? తెలియదు. పోన్లేండి, అవన్నీ శంకరులు తెలుసుకున్నారు. మనకి ఏది కావాలో అది ఇచ్చారు, చాలు, ఆయన తెలుసుకున్నాం చాలు. ఎందుకంటే శాస్త్రాలు తెలుసుకుని పాండిత్యం చూపించే పండితులు నేటికున్నారు, వారికి నమస్కారం చేసుకుందాం. ఏది పరమార్థమో చెప్పారు శంకరులు, వారు చెప్పిన మాట మనకు చాలు గనుక ఇటు వద్దాం. శంకరులు 6వ ఏటనే సాటి విద్యార్థులతో కలిసి భిక్షకు వెళ్ళినప్పుడు ఒక పేదరాలు ఆమె ఏం చేసిందంటే ఈయన రాగానే దుఃఖపడిందిట. ఏమని దుఃఖపడిందంటే, విధినా ఖలు వంచితావయం వితరీతుం వటవే నశక్నుమః. ఎంత గొప్ప భావం చూడండి. మేము దురదృష్టవంతులము. ఎందుకు దురదృష్టం అంటే, ఒక బ్రహ్మచారి వచ్చి భిక్ష అని అడిగితే భిక్ష వెయ్యలేకపోయిన దౌర్భాగ్యవంతులము అన్నారు. అంటే దౌర్భాగ్యం అంటే ఏంటంటే ధర్మం చెయ్యలేకపోవడమే దౌర్భాగ్యం, ఇది తెలుసుకోవాలి. అదే డబ్బు కూడబెట్టుకోలేకపోవడం కాదు, ధర్మం చెయ్యలేకపోవడమే దౌర్భాగ్యం. ఆ మాట ఇందులో ఉన్నది, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అందుకే ధర్మం చెయ్యడానికి పనికొచ్చేది ధనం. కనుక ధనం భోగం కోసం కాదు, ధర్మం కోసం. ధనాధర్మం తతసుఖం అన్నారు. ధనం వల్ల ధర్మాచరణ చేయాలి, ధర్మంతో భోగం అనుభవించాలి. ఏమి ఫిలాసఫీ అండి. మనం ఆ ధనం నుంచి ధర్మం నుంచి, ధర్మం పక్కన లేదు, ధనం నుంచి సుఖం అనేది హైజంపే, కానీ ధనం నుంచి ధర్మం, ధర్మంతో సుఖం అన్నారు. ఎంత గొప్ప విషయం ఇక్కడ. అందుకే ఇప్పుడు బాధపడుతున్నది ఏమిటంటే, ఇంటికి ఒక వటు వస్తే, బ్రహ్మచారి వస్తే అతనికి భిక్ష వేయడానికి కూడా సంపద లేనంత దరిద్రంలో ఉన్నామే అని బాధపడ్డారు ఇక్కడ. ఆమె దీనత్వాన్ని అర్థం చేసుకున్నారు. అంటే హృదయం తెలుసుకుని అనుగ్రహిస్తారు పెద్దలు. ఎందుకంటే నేను వెయ్యలేకపోయేనని ఆర్తిపడింది అంటే వెయ్యాలని ఉద్దేశం ఉన్నట్లే కదా. ఆ ఉద్దేశానికి ఈశ్వరుడు సంతోషిస్తాడంటే అది తెలుసుకోవాలి. ఎవరు? ఈశ్వరుడు. ఎదురుగా ఉన్నవాడు సామాన్య వటువా? ఈశ్వరుడే అలా ఉన్నాడు కనుక దయార్ద్రధీహి, గొప్ప మాట ఇక్కడ. ఒకప్పుడు జగద్గురు భారతీర్థ మహాస్వామి వారు ఆత్మగుణాల గురించి చెప్తూ, ఆత్మగుణాలని 8 ఉన్నాయి. ఈ ఆత్మగుణాలు ఉంటే వాడు వ్యక్తి అవుతాడు. ఆత్మగుణాలు లేనప్పుడు యజ్ఞయాగాలు చేసినా, జపాలు తపాలు చేసినా, ఎన్ని చేసినా అవి వాడికి అనుగ్రహించవు. ఆత్మగుణాలు ఉంటే అవి కాసింత చేసినా అనుగ్రహిస్తాయన్నారు ఇక్కడ. గొప్ప విషయం. ఆత్మగుణాల్లో దయ, అనసూయ, కరుణ ఇలాంటివి చెప్పబడుతుంటాయండి. 8. ఆ 8 ఆదిశంకరులు ఎక్కడెక్కడున్నాయో భారతీతీర్థ మహాస్వామి అద్భుతంగా సెలవిచ్చారు ఒకసారి. అందులో కరుణ అనే దానికి ఈ ఉదాహరణ చెప్తున్నారు. అది విద్యారణ్యుల వారి దయార్ద్రధీహి అన్నారు. దయార్ద్రమైన హృదయం కలిగినటువంటి పిల్లవాడు, ఇంకా పిల్లవాడు ఎంత వయస్సు అండి ఆయనది? ఊహించడానికి కూడా సాధ్యం కాదు. 6 ఏళ్ల వయస్సులో అయితే కొందరు పెద్దలు చెప్తారు, ఇంకా చిన్నప్పుడైనా భవానీ భుజంగా రచించాడని. ఇంకా చిన్నప్పుడు అది ఇందులో చెప్పట్లేదు కానీ భవానీ భుజంగం చాలా విశేషం. అందులో షట్చక్ర భేదన విద్య రాస్తాడు, అందులో శ్రీ విద్యా విశేషాలు ఉన్నాయి. అలాంటి వాడు ఇప్పుడు 6వ ఏట చెప్పడం ఏమున్నది? 6వ ఏట ఆయన ఎలా పలికాడు అంటే, ఆయన గమనించాడు ఈమె దారిద్ర్య స్థితిని, మనస్సులో ధర్మం చెయ్యాలి అనేటువంటి ఆమె సంకల్పాన్ని గమనించాడు. దరిద్రాన్ని గమనించడం కాదు, ఆమె సంకల్పాన్ని గమనించాడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. వెంటనే ఏం చేశాడంటే మహాలక్ష్మీదేవిని స్తోత్రం చేశాడు. ఏమిటంటే ఆ స్తోత్రం పేరు? బా, చాలా సంతోషం. ఎలా స్తోత్రం చేశాడనే దాన్ని విద్యారణ్యులు ఎలా చెప్తున్నారో వినాలి మనం. సమునిర్మురజిత్ కుటుంబినీం పదచిత్రై నవనీత కోమలై మధురైరుపతస్థివాంస్తవై ద్విజ దారిద్ర్య దశా నివృత్తయే. ద్విజ దారిద్ర్య దశ నివృత్తయే, ఆ ద్విజుని దారిద్ర్యాన్ని పోగొట్టడానికై మురజిత్ కుటుంబిని, మురారి యొక్క ఇల్లాలను ఉద్దేశించి పదచిత్రైర్నవనీత కోమలై మధురై, మధురమైన నవనీతంలా మెత్తగా ఉన్న పదాలతో స్తోత్రం చేశాడు. ఏమిటి స్తోత్రం? అంగం హరే పులక భూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా. ఒక్క కనకధారా స్తోత్రం అధ్యయనం చేస్తే శ్రీ విద్యా మర్మములన్నీ అందులో ఉన్నాయండి. అమ్మవారి కడకంటి చూపులు మనల్ని అనుగ్రహించుగాక. ఆ వాక్యమే మొత్తం కనకధార స్తోత్రంలో మాటి మాటికి వస్తుంటుంది.